సుప్రీంకోర్టు వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు?
నమస్కారం అండి.
ముఖ్యంగా సుప్రీంకోర్టు కొన్ని సూచనలు అనండి లేదా కొన్ని వ్యాఖ్యలు కానీ చేసింది, కానీ ఇది వైసీపీ విజయమని వైసీపీ చెప్తుంది. ఎలా చూడాలి?
ముందుగా విజయ్ గారికి, అదేవిధంగా ప్రసాద్ గారికి, అదేవిధంగా Swatantra TV ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే ఈరోజు సుప్రీంకోర్టు తిరుపతిలో జరిగినటువంటి నెయ్యి కల్తీ విషయం మీద, లడ్డు విషయం ఇచ్చినటువంటి తీర్పు అయితే ఉందో, ముందుగా ఇది తెలుగుదేశం పార్టీ కూటమికి చెంపదెబ్బ లాంటిది. అదేవిధంగా కోట్లాది మంది భక్తుల యొక్క విశ్వాసాన్ని నిలిపినటువంటి మేము భావిస్తా ఉన్నాం. మరి ఇందాక ప్రసాద్ గారు చెప్పడం ఏంటంటే సూచనలు అని చెప్పేసి అన్నారు. ఎవరు చేశారు? ఏదైతే స్వయాన సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వాస్తవాలు తెలుసుకోకుండా దీన్ని కేవలం రాజకీయ కుట్రతోటి రాజకీయంగా తన ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వృద్ధి ఏదైతే కోట్లాది మంది యొక్క ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసిందో, అదేవిధంగా ఒక పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం కలిగి ప్రత్యక్షమైనటువంటి వెంకటేశ్వర స్వామి గారి యొక్క అప్రతిష్ట పాల్సినటువంటి పరిస్థితుల మధ్య మరి ఇదంతా కూడా చంద్రబాబుకి తగిలినటువంటి దెబ్బకు మేము భావిస్తా ఉన్నాం. ఈ విషయంలో తక్షణమే చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పాలి భక్తులకి, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టని భంగపరిచినందుకు. ఎందుకంటే మొదటి నుంచి కూడా అనుమానం ఉంది. ఈవో గారు క్షమిస్తారు, ఆయన ఏమన్నారు, ఇది మేము వచ్చిన రోజే ఏదైతే జూలై 6, 12వ తారీఖు వచ్చిన ట్యాంకర్లు మొత్తాన్ని పరిశీలిస్తే కల్తీ ఉందని తేలినాక మేము సార్
కానీ కనకారావు గారు ఇక్కడ ఒక విషయం, అసలు లడ్డు కల్తీ అయిందా లేదనేది తేలాల్సి ఉంది,
అదేనండి వారు
ఇంకా సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఇందులో కొన్ని క్వశ్చన్స్ అది చెప్పింది. ముఖ్యంగా సాక్ష్యాలు ఉన్నాయా లేకపోతే సిట్ ఎందుకు ఏర్పాటు చేశారు, అలాగే రాజకీయాలకు దూరంగా ఉంచండి వెంకటేశ్వర స్వామిని దేవుణ్ణి అని చెప్పడం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో లడ్డు కల్తీ జరిగిందా లేదనే విషయం తెలియకుండా చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పాలని మీరు ఎలా అడుగుతారు?
అవునండి, ఇప్పుడు లడ్డులో కల్తీ జరగలేదు అనేది ఈవో గారు చెప్పారు. అదేవిధంగా సుప్రీంకోర్టు ఏం చెప్పింది, సెకండ్ ఒపీనియన్ తీసుకొని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ఏదైతే భక్తులు కానీ ఎవరైనా కానీ ఇక్కడ కల్తీ జరిగింది, ఇది ఆయిల్లో కల్తీ ఉందని చెప్పేసి అన్నాక నెయ్యిలో ఎక్కడన్నా దాని మీద కేసు నమోదైందా, దాని మీద ఎంక్వైరీ చేశారు, ఏం చేయకూడదు, డైరెక్ట్గా సిట్ వేసేసారు. సిట్ వేసినాక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్ ముఖ్యమంత్రి గారే ఇది కల్తీ జరిగింది, ఇక్కడ కల్తీ నెయ్యి వాడారు, లడ్డు విషయం లడ్డులో మొత్తం కూడా కల్తీ వాడని చెప్పి ఆయనే ప్రకటించినాక వారు చేసేటువంటి సిట్కి దానికి ఎక్కడ శానిటీ, దానికి ఎక్కడ ఇది ఉంటుంది? ముఖ్యమంత్రి గారు చెప్పినాక వాళ్ళు ఇచ్చే కింది కమిటీ కూడా ముఖ్యమంత్రి అదే విధంగా ఇస్తా ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటిది ఒక పవిత్రమైన స్థలం కాక కొన్ని వేల సంవత్సరాలు ఉన్నటువంటి ఒక టెంపుల్ ఉన్నటువంటి విశ్వాసాన్ని, కోట్లాది మంది యొక్క భక్తుల యొక్క నమ్మకాన్ని ఉమ్ము చేసే విధంగా ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి భాష ఇది కాదు కనుక మరి వారు అన్ని 1 by 1 July 23వ తారీఖు ఈవో గారు రిపోర్ట్ ఇచ్చారు. రిపోర్ట్లు ఏమి ఇచ్చారు? ఎన్డీబీ రిపోర్ట్ని బట్టి వెజిటేబుల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పేసి ఈయనేమన్నారు, లేదు యానిమల్ ఫ్యాట్స్ అన్నారు. తర్వాత ఇది లడ్డులో కూడా కలిసిందని చెప్పేసి అన్నారు. అంటే ఇది ఒక దీన్ని ఎమ్మటెమ్మటే ఈ విషయాన్ని, లడ్డు విషయాన్ని రాజకీయం చేయడానికి మొట్టమొదటిసారిగా ఉపయోగించుకొని భక్తుల యొక్క మనోభావం దెబ్బతీస్తూ మరో విధంగా గతంలో ఉన్నటువంటి టీటీడీ చైర్మన్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అపవాదం ఏదైతే దాన్ని చుట్టాలని చెప్పి రాజకీయం చేశాడో ఆ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఈ విషయంలో మేము ఎలాంటి ఎంక్వైరీకైనా సిద్ధమే అని చెప్పేసి అని మొట్టమొదటిసారిగా
కానీ ఒక విషయం చెప్పండి కనకారావు గారు, ముఖ్యంగా లడ్డు విషయంలో కల్తీ జరిగిందని ఎన్డీడీబీ ఒక రిపోర్ట్ ఇచ్చింది కదా, అదే పదే పదే టీడీపీ కూడా పదే పదే ఆ లెటర్ని చూపిస్తుంది, ఇదిగో కల్తీ జరిగింది, ఈ రిపోర్ట్ వచ్చిందని చెప్తోంది.
లడ్డులో కల్తీ జరిగిందని కాదండి, లడ్డులో కల్తీ జరిగిందని కాదు సార్. విజయ్ గారు
అంటే ఈ రిపోర్ట్ అబద్ధమని మీరు అంటారా?
సార్, ఇప్పుడు ఎన్డీడీబీ అనేది ఒక ప్రైవేట్ సంస్థ అండి. మన పక్కన ఉన్నటువంటి మైసూర్ ఏదైతే ఉందో ఆ సెంట్రల్ ఫుడ్ టెక్నాలజీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి జనరల్గా పంపుతూ ఉంటారు. ఆడ పంపుకుని ఎన్డీబీ పంపారు, ఓకే. ఎన్డీడీబీకి పంపారు, ఓకే. ఒకవేళ వాళ్ళ రిపోర్ట్ ఉన్నప్పుడు సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి కదా, తీసుకోకుండానే అసలు కల్తీ జరిగిందనేది నెయ్యిలో కల్తీ జరిగినటువంటి ప్రూవ్ కాకముందే, దాని మీద వాస్తవ రిపోర్ట్ రాకముందే దాన్ని లడ్డులోకి వాడారని చెప్పి ఒక స్టెప్ ముందుకేసిపోయి ఒక అపవాదిని రుద్దాడు కదా, దాని ఒక పార్టీకి రుద్దాడు కదా, ఇదంతా రాజకీయం కదా. అందువల్ల ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా నిజంగా ముఖ్యమంత్రి గారికి భారత రాజ్యాంగం మీద గౌరవం ఉండే పనైతే తక్షణమే తిరుపతి విషయంలో నేను పొరపాటు జరిగింది, తప్పు జరిగినటువంటి ఒక క్షమాపణ కోరని చెప్పేసి నేను వాళ్ళు కోరుకుంటా ఉన్నాను.
సరే, ఆ వ్యాఖ్యలకు మేము కట్టుబడి ఉన్నామని టీడీపీ అంటుంది కదా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా దాదాపుగా 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసి ఇంకోసారి ముఖ్యమంత్రి అయిన పరిస్థితుల్లో అంత ఈజీగా మాట్లాడే వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు. ఇందులో ఏదో ఒక లిటికేషన్ లేదంటారా?
సార్, ఇప్పుడు మనం ఏంటంటే వయసును బట్టో లేదంటే 10 సార్లు చేశారు కాబట్టి కాకుండా ఈ విషయం దగ్గర పర్టికులర్ నెయ్యి విషయం దగ్గర నెయ్యికి కల్తీ జరిగినటువంటి ఆధారాల్ని సైంటిఫిక్ గా నిరూపించకుండా చెప్పాల్సిన కాకుండా నువ్వు ఎక్కడ రిపోర్ట్ ఎక్కడ 2 నెలల తర్వాత టీటీపీ ఆఫీస్లో ఆ స్టేట్మెంట్ బహిర్గతపరిచాం. అంటే రాజకీయం కదా నువ్వు చేయాల్సిన, ఎందుకంటే ఇది ఒక సెన్సిటివ్ విషయం. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాలుగా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టని, కొన్ని కోట్లాది మంది యొక్క భక్తుల యొక్క విశ్వాసాన్ని చాలా సున్నితంగా వ్యవహరించినటువంటి పరిస్థితుల మధ్య నువ్వు పొలిటికల్ డయాస్ మీద ఎట్లా దీన్ని ఓపెన్ చేసి తిరుపతి లడ్డులో యానిమల్ ఫ్యాట్స్ కలిసి లడ్డు కల్తీ అయింది, ఇది మొత్తం కూడా గత ప్రభుత్వ నిర్వాహకం అని చెప్పేసి తిరుమల అనేక ఒక అవినీతి జరిగినటువంటిది నువ్వు పొలిటికల్ డయాస్ ఎట్లా చెబుతావు? ఒక సీనియర్ రాజకీయ నాయకులుగా 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి మనిషిగా, అదేవిధంగా 4 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వారు ఎంతో మంది సెన్సిటివ్ విషయం దాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా నువ్వు దాన్ని నడపాలి కదా. ఎట్లా పొలిటికల్ డయాస్ మీద నువ్వు దీన్ని 2 నెలల తర్వాత, అది కూడా జూలై 23 తారీఖు రిపోర్ట్ వస్తే మరి సెప్టెంబర్ 18 మధ్యలో ఏం జరిగింది, ఎందుకు ఆపావు, ఎందుకు చెప్పాల్సిన అవసరం ఆగిపోయింది?
కానీ కనకారావు గారు, మొదటి నుంచి కూడా గత ప్రభుత్వంలో టీటీడీ నిర్వహణ సరిగ్గా లేదు అనే విషయాన్ని టీటీడీ అధికారులే కొంతమంది బయటకు వచ్చి చెప్తున్న పరిస్థితి కదా, ఆలయ అర్చకులు లాంటి వాళ్ళే బయటకు వచ్చి చెప్తున్న పరిస్థితి ఉంది.
అందువల్ల ఏంటంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు
మరి వాళ్ళ వ్యాఖ్యలను కూడా పరిగణలోకి తీసుకోరా మరి?
సార్ అట్ట అనుకుంటే గత ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు రమణ దీక్ష లాంటి కూడా అనుమానాలు వ్యక్తం చేశారు. అంటే ఈ రొటీన్కి ఏంటంటే ఒకటి మాత్రం వాస్తవం అండి, ఒక తిరుమల తిరుపతి పవిత్ర దేవస్థానంలో ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా సరే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రతిష్టని కాపాడాల్సిన అవసరం ఉంది. ఏదైనా లోపాలంటే మాత్రం ఎవరున్నా సరే, ఏ ప్రభుత్వం ఉన్నా సరే కోట్లాది మంది యొక్క భక్తులు విశ్వాసం కూడినటువంటి ఒక సెన్సిటివ్ విషయం కాబట్టి దాని యొక్క గౌరవాన్ని, భద్రతని, దాని యొక్క దాని క్వాలిటీని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అదేవిధంగా మా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఏం తప్పు చేయలేదని చెప్పేసి మేము సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మా నాయకుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి స్వయాన లెటర్ రావడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా కేసు వేసింది మేమే కదా. అందువల్ల మేము తప్పు చేస్తే మేము భయపడాలి కదా, ఎందుకు మేము నిజాయితీగా ముందుకొచ్చి మేము న్యాయస్థానాలు ఆశ్రయించాల్సి ఉంది. అందువల్ల అంటే జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా ఎక్కడ కూడా అపవిత్రం జరగలేదని చెప్పుకుంటా వస్తున్న క్రమంలో కేవలం చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కుట్ర తోడేసినటువంటి రాజకీయ అస్త్రంగా దీన్ని ఉపయోగిస్తాడు కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం సెంటిమెంట్ లాంటి దేవుని రాజకీయాలకు లాగొద్దనేది మా అభిప్రాయం అండి.
కానీ ఎందుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు కక్ష తీర్చుకోవాలి? ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, ఏమీ లేవు, 100 రోజుల పరిపాలన మేము చక్కగా చేసామని చెప్పుకుంటున్న ఈ క్రమంలో ఇప్పుడు పర్టికులర్గా ఈ విషయం మీద తీసుకురావాల్సిన అవసరం మాకు లేదనే విషయాన్ని టీడీపీ పదే పదే చెప్తుంది కదా.
ఒకటండి సార్, ఒకటండి, 100 రోజుల్లో వాళ్ళు మంచి చేసే వాళ్ళు ఫీల్ అవుతారు కానీ ప్రజలు ఫీల్ అవ్వట్లేదు. ఏదైతే వాళ్ళు ప్రజలకి అలివి కానీ ఆచరణ సాధ్యం కానటువంటి ఆర్థిక పరిస్థితులను బట్టి చేయలేటువంటి పథకాలు మేము చేస్తామని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టి భ్రమల్లో పెట్టి ఓట్లు పొంది అధికారంలోకి వచ్చినాక అవి ఆచరణ సాధ్యం కాలేదు కాబట్టి మనం ఫెయిల్ అయిపోతున్నాం అనే దాని మీద డైవర్షన్ పాలిటిక్స్ కి చంద్రబాబు నాయుడు తెరచాడు. కనుకనే ఈ విషయంలో దేవుడు కూడా తన యొక్క రాజకీయంలోకి లాగాడు కాబట్టి తిరుమతి లాంటి
ఇదే మాట మీద చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, 100 రోజులే అయింది, ఇంకా 4 సంవత్సరాలే ఉంది, డైవర్షన్ ఇప్పుడు చేయాల్సిన అవసరం ఏముందన్న మాట ఆయన మాట్లాడడం జరిగింది.
సార్ వారేం చెప్పారు ఎలక్షన్లో, మేము అధికారంలోకి వచ్చినామంటే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. అదేవిధంగా ఇంట్లో ఎంతమంది ఉంటే నీకు 15,000, నీకు 15,000 చెప్పి 18,000 అని చెప్పేసి, అదేవిధంగా 45 సంవత్సరాలు 50 సంవత్సరాలు బీసీల మొత్తానికి పెన్షన్ ఇస్తామన్నారు. అదేవిధంగా మహిళలకి 1,500 రూపాయలు ఎలా ఇస్తామని చెప్పేసి 40 సంవత్సరాలు దాటే ప్రతి మహిళకి. అందువల్ల ఏంటంటే ఎన్ని చెప్పారు, చెప్పిన దాన్ని అమలు చేయడానికి సాధ్యపడినటువంటి క్రమంలో వాయిదాలు వేసిన క్రమంలో డైవర్షన్ కొత్త విషయాన్ని పెట్టి జనం మొత్తాన్ని కూడా ఆ వైపు ఆలోచించేట్టుగా పెట్టేసి ఒక డైవర్షన్ పాలిటిక్స్ అనేది చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కాదు మొదటి జరుగుతున్నటువంటి విషయాన్ని.
సరే, మీరు చెప్తున్న డైవర్షన్ పాలిటిక్సే అనుకుందాం కనకారావు గారు. కానీ చంద్రబాబు నాయుడు ఆల్రెడీ శ్వేతపత్ర రిలీజ్ చేశారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ఇది పరిస్థితి ఇలా ఉంది, మేము ఇచ్చిన హామీలు కొంచెం లేట్ అయినా చేస్తామన్న మాట ఆయనే స్వయంగా చెప్పారు, వాళ్ళ నాయకులు చెప్తున్నారు. మరి ఈ టైంలో మళ్ళీ దీన్ని అడ్డు పెట్టుకుని డైవర్షన్ చేయాల్సిన అవసరం ఏముంది?
సార్, ఇది మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి చెప్పారు, ఇది ఆర్థిక పరిస్థితి ఎదురుంది కాబట్టి ఆయన ఎక్కడ కూడా ఆయన మేనిఫెస్టోలో కూడా కొత్తగా అలువుగా హామీలు పెట్టలేదు. ఈ రాష్ట్ర పరిస్థితి బాగాలేదు కూడా చంద్రబాబు కూడా చేయలేమని చెప్పేసి అన్నాడు. కాకపోతే ఏంటంటే ప్రజలు నమ్మారు పాపం, ఎందుకంటే సీనియర్ నాయకుడు చేస్తారు
చెప్పేసిన తర్వాత మళ్ళీ డైవర్షన్ చేయాల్సిన అవసరం ఏముంది?
అది చెప్పారు కదా. చెప్పినాక ఓట్లు పొంది జనానికి ఏదైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తారని చెప్పి చేయలేడు కాబట్టి ఏదో ఒక విషయాన్ని డైవర్ట్ చేసుకుంటూ వెళ్తా ఉంటాడు. ఇది మొదటి నుంచి ఉన్నటువంటి అతనికి ఉన్నటువంటి తెలివితేటలు.
రైట్ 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 కనకారావు గారు, మనం ఇంకా డిబేట్ కొనసాగిద్దాము.